పేరు దాసరి సాయిబాబు సిపిఎంఎల్ లైన్ భద్రాచలం డివిజన్ నాయకులు గత రెండు సంవత్సరాల క్రితం సోడా ప్రేమియల్ అనేటటువంటి ఒక యువతిని కారం సిద్ధు అనేటటువంటి యువకుడు వాళ్ళిద్దరూ ఇష్టపడి రెండు సంవత్సరాల నుంచి ప్రేమించుకోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంది ఈ క్రమంలో పెళ్లి చేసుకుంటాం కాబట్టి మరి కలిసి అని చెప్పేసి అని ఇద్దరు మాట్లాడుకొని అమ్మాయితోని మరి మంచిగా ఇద్దరు అన్యూన్యంగా ఉండడం అనేటటువంటిది జరిగింది ఈ క్రమంలో అమ్మాయికి గర్భం రావడం అనేటటువంటిది ఆ గర్భం వచ్చిన తర్వాత మరి పెళ్లి చేసుకోమని చెప్పేసి అని ఆ యువతి ఆ యువకుని ఆ కాలు చిద్దు అనేటటువంటి మరి యువకుడిని అడగ నేను పెళ్లి చేసుకోనని చెప్పేసి అని అమ్మాయితోని చెప్పడం అనేటటువంటి జరిగిందని అమ్మాయి మరి మీడియాలో కూడా మీడియా వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది అయితే ఏం జరిగింది అంటే ఈ అమ్మాయిని చేసుకుంటాను పెళ్లి చేసుకుంటానని చెప్పి గర్భం వచ్చింది కాబట్టి మరి అది అపార్షన్ చేపిస్తేనే నేను చేసుకుంటానని చెప్పేసి అని అమ్మాయిని బలవంతం పెట్టి అబ్బాయి తల్లి తండ్రి అబ్బాయి ముగ్గురు కలిసి భద్రాచలంలో ఉన్నటువంటి మరి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చి బలవంతంగా అమ్మాయికి అపార్షన్ చేయించడం అనేటటువంటిది జరిగింది ఇది ఈ నెల పదమూడవ తారీఖు జరిగింది ఆ ఏదైతే ఆ అపార్షన్ చేసినటువంటి శిశువు ఏదైతే మగబిడ్డ ఉందో ఆ మగబిడ్డని తీసుకెళ్లి భద్రాచలంలో బిర్జీ కింద మరి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది పడేసినటువంటి పరిస్థితి ఉంది ఆ విషయాన్ని అంటే అపార్థం చేసినటువంటి విషయాన్ని అమ్మాయికి పూర్తిగా మరి అంటే తెలియ కావాలని చెప్పి అమ్మాయి చేసుకోవడం కాదు వాళ్ళు బలవంతం చేశారు ఇట్లా మగబిడ్డ అనేటటువంటిది అమ్మాయికి తెలియటంతోలే చెల్లించిపోయి ఇట్లా నన్ను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి అని మోసం చేసి చేసుకోనని చెప్పి అన్నాడు మరి అపారేషన్ చేయించుకుంటేనే నేను చేసుకుంటున్నాను చెప్పి అని చెప్పాడు ఆ తర్వాత కూడా నేను మళ్ళీ అపార్షన్ అయిన తర్వాత కూడా నేను చేసుకునేటటువంటిది అబ్బాయి మాట్లాడుతూ ఉన్నాడు నాకు ఏదైతే బలవంతంగా ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చి అపారేషన్ చేయించారో మరి ఆ చేయించినటువంటి కుటుంబ సభ్యులు అబ్బాయి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలా నాకు అబ్బాయితో వివాహం జరిపించాలా నాకు తగు చర్య వాళ్ళ మీద చర్యలు తీసుకొని నాకు న్యాయం జరిపించాలని చెప్పేసి అని మరి అమ్మాయి డిమాండ్ చేస్తూ ఉంది అట్లే మేము సిపిఎంఆర్ మాస్టర్ పార్టీ కూడా మేము డిమాండ్ చేస్తాము గతంలోనే ఇదే భద్రాచలం ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల చాలా ఆసుపత్రులు కూడా ఎలాంటి జరిగిన పరిస్థితులు